హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ బిల్ అయినటువంటి డిఏ, డిఆర్, ఏపీజీఎల్ఐ, పిఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్లు తదితర బిల్లులు, అలాగే ఐఆర్ ప్రకటన, PRC అమలు, ఇతర సమస్యలపై ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపాల్సిందే, లేదంటే రెడ్ బుక్ రాసుకుంటాం అని అయితే చెప్తున్నారు. మరి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోతో ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ఉద్యోగుల సమస్యలపై ఉద్యోగ సంఘాల హెచ్చరిక. AndhraPradesh లో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ఉద్యోగ సంఘాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. పెండింగ్లో ఉన్న బిల్లులు, IR, PRC వంటి సమస్యలపై ప్రభుత్వం వెంటనే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపాలని, లేకపోతే రెడ్ బుక్ రాసుకుంటామని ఉద్యోగ సంఘాల నాయకులు హెచ్చరిస్తున్నారు. అసలు రెడ్ బుక్ అంటే ఏమిటి? రెడ్ బుక్ అనేది AndhraPradesh రాజకీయాల్లో ఒక చర్చనీయాంశంగా మారింది. యువగళం పాదయాత్రలో భాగంగా నారా లోకేష్ ఈ పదాన్ని తెరపైకి తెచ్చారు. దీని అర్థం తమకు ఇబ్బంది కలిగించిన వారి పేర్లను ఒక పుస్తకంలో రాసి పెట్టుకోవడం. ఇప్పుడు ఉద్యోగులు కూడా తమను ఇబ్బంది పెట్టిన వారి పేర్లను రాసి పెట్టుకుంటామని హెచ్చరిస్తున్నారు. ఉద్యోగుల సమాఖ్య ఆరోపణలు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షులు కాకర్ల వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులపై వేధింపులు ఎక్కువయ్యాయని ఆరోపించారు. ముఖ్యంగా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసే విషయంపై ప్రభుత్వం ఉద్యోగులను లక్ష్యంగా చేసుకుందని ఆయన అన్నారు. తాడేపల్లిలో జరిగిన ఉద్యోగుల సమాఖ్య రాష్ట్ర కార్య సమావర్గంలో వెంకట్రామరెడ్డి వ్యాఖ్యలు అయితే చేశారు. ఉద్యోగులను ఎవరైనా ఇబ్బంది పెడితే వారి పేర్లను రాసి పెట్టుకోవాలని వెంకట్రామరెడ్డి ఉద్యోగులు సూచించారు. మంత్రులు ఉద్యోగులను హెచ్చరిస్తున్నారని, అలాగే ఉద్యోగులను ఇబ్బంది పెట్టేవారు భవిష్యత్తులో మూల్యం చెల్లించుకుంటారని ఆయన హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం కొందరు ఉద్యోగులను లక్ష్యంగా చేసుకుందని, వారిని వేధిస్తుందని అయితే ఆయన ఆరోపించారు. ప్రభుత్వంపై ఉద్యోగుల ఆగ్రహం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐఆర్ ఇస్తామని, వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తామని చెప్పి ఇప్పుడు ఆ హామీలను విస్మరించిందని వెంకట్రామరెడ్డి విమర్శించారు. ఉద్యోగులకు మెరుగైన PRC ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం ఉద్యోగులను పట్టించుకోవడం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వేధింపులు తాళలేక ఇప్పటి వరకు 5 ఉద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వం వేధిస్తోందని, వందలాది మంది సచివాలయ ఉద్యోగులకు ప్రభుత్వం సోకాజ్ నోటీసులు జారీ చేసిందని అయితే ఆయన అన్నారు. సచివాలయ ఉద్యోగుల సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. గత చరిత్ర. గత ప్రభుత్వ హయాంలో వెంకట్రామరెడ్డి ఉద్యోగిగా కాకుండా ఒక పార్టీకి కొమ్ము కాసి సస్పెండ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. AndhraPradesh ప్రభుత్వం వెంటనే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి వారి సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. లేకపోతే ఉద్యమం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా ఉద్యోగ సంఘాల నేతలు హెచ్చరిస్తూ ఉన్నారు.